Happy morning, more power to you all. ఈరోజు ఫ్యూచర్ సిటీ బ్రోచర్ లాంచింగ్కి వచ్చిన మార్కెటింగ్ మిత్రులకి, కస్టమర్ దేవుళ్ళకి అందరికీ స్వాగతం, సుస్వాగతం అండి. శ్రీ సిద్ధి వినాయక ప్రాపర్టీ డెవలపర్స్ అంటేనే ఏంటండి? నమ్మకం, అవునా కదా? మరి హైదరాబాద్ అనేది ఒక నార్మల్ సిటీయా ఈ తెలంగాణలో, లేదంటే ఒక పెద్ద సిటీయా అండి? పెద్ద సిటీ, గ్లోబల్ సిటీ. ఈవెన్ మన తెలంగాణలోనే మన హైదరాబాద్ అనేది ఒక గ్లోబల్ సిటీ అవ్వడం వల్ల ప్రపంచ నలుమూలల నుంచి కూడా మన దగ్గర ఇన్వెస్ట్మెంట్కి వస్తున్నారు. ఈ ఇన్వెస్ట్మెంట్ ఏ విధంగా వస్తుందో అదే విధంగా మన హైదరాబాద్ అనేది అంచెలంచెలుగా inner ring road, outer ring road, triple R అనుకుంటా అలా ఎక్స్పాండ్ అవ్వుకుంటూ వెళ్తుంది కదా. సో ఇలాంటి ఎక్స్పాండ్ అయ్యే ఒక గ్లోబల్ సిటీలో మనకు అన్ని హైవేలకు వెంచర్స్ ఉన్నాయండి, ఉన్నాయా లేదా? మన వెంచర్లో ఎల్పి నంబర్ ఎప్పుడు వస్తుందండి? మినిమం 50% డెవలప్మెంట్స్ అయిన తర్వాతనే మనం సైట్ లాంచ్ చేసుకోవడం జరుగుతుంది. ఏదైతే సిద్ధి వినాయక అంటేనే ఏదైతే నమ్మకం ఉందో అలాంటి నమ్మకమైన కంపెనీలోనే ఇన్వెస్ట్మెంట్ చేద్దామని చాలామంది ఇన్వెస్టర్లు చూస్తున్నారు. అలాంటి ఒక మంచి కంపెనీలో ఇన్వెస్ట్మెంట్ చేపించడం కోసం మనమంతా మన వెంచర్స్ని చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేసి ఒక మంచి సబ్జెక్ట్ తీసుకొని ప్రాపర్ వేలో ఎక్స్ప్లెయిన్ చేసినట్టయితే ఒక మంచి వాళ్ళ కష్టపడి పెట్టే ప్రతి ఒక్క ఇన్వెస్ట్మెంట్కి మంచి వాల్యూ అడిషన్ చేసిన వాళ్ళు అవుతామండి. Thank you. ఇంత మంచి ఆపర్చునిటీ ఇచ్చిన శ్రీ సిద్ధి వినాయక ప్రాపర్టీ డెవలపర్స్కి.